బెనిఫిషరీస్ దగ్గర ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఆల్రెడీ ఇప్పటికే నిన్నటి సాయంత్రం వరకు సుమారు 32 లక్షల మంది యాప్లో వారి వారి స్థితిగతులు, వారు నివసించే గ్రామం, వారుండే ఇల్లు, ఆ ఇంటితో పాటు ఇంటి స్థలం ఉంటే ఇంటి స్థలము, ఇంటి స్థలము లేకపోతే ఎక్కడ నివసిస్తున్నారో, ఏదైనా వికలాంగులైతే వికలాంగులుగా, వితంతువులైతే వితంతువులా, ఇంకా ఏదైతే ఆ గ్రామాలలోనో మున్సిపాలిటీలో కార్మిక స్టాఫ్ ఎవరన్నా ఉంటే వాళ్ళగా రికార్డు చేస్తూ మొదలు కొద్దిగా నత్తనడకతో స్టార్ట్ అయిన ఈ ఇందిరమ్మ యాప్ కార్యక్రమం గడిచిన ఈ 2-3 డేస్ నుంచి 4 lakhs నుంచి 5.5 lakhs వరకు రీచ్ అవుతూ నాకు తెలిసి ఈ నెలాఖరికి ఒక 70 నుంచి 75% కంప్లీట్ అవుతుంది. రాబోయే ఫస్ట్ వీక్ లోపు ఏవైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా ప్రజల వద్దకే ప్రభుత్వ అధికారులు పోయి వారికి ఏవైతే రిక్వైర్మెంట్లలో అవసరమైన వాటిని అప్లై చేసుకునే దాంట్లో ఇల్లు టిక్కు పెట్టిన వాళ్ళు 80 లక్షల మంది ఉన్నారు. ఈ 80 లక్షల మందిలో యాక్చువల్ బెనిఫిషరీస్ ఎవరో ఐడెంటిఫై చేయటం కోసం ఇది నిరంతరము జరిగే కార్యక్రమం కాబట్టి ఏదో 4.5 లక్షల ఇల్లు ఇచ్చేసి చేతులు దులుపుకొని పోవాలని ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్లీ 5 సంవత్సరాల తర్వాత కూడా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇల్లు ఇవ్వాలి అనే ఆలోచన ఉన్నది. కాబట్టి దీన్ని లాంగ్ విజన్తో పర్ఫెక్ట్గా బెనిఫిషరీని ఐడెంటిఫై చేయటం కోసం ఈ యాప్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అది అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, ఆ అమౌంట్ తక్కువ కావచ్చు, వారు ఏ రకమైన కోరికలు కోరినా ఆ కోరికల్లో ఫిట్ అయ్యే విధంగా ఈ యాప్ ద్వారా ఎలిజిబుల్ అయ్యే వాళ్ళని మనం కట్టించే వాటిలలో ఆ కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి వచ్చే నిధులను కూడా ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా వాళ్ళ బ్రాండింగ్ కావాలన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము బేషరతుగా యాక్సెప్ట్ చేసి దాంట్లో ఫిట్ అయ్యే కాన్సెప్ట్స్ అన్నిటినీ ఈ యాప్లో ఇన్కార్పొరేట్ చేసి ఈ యాప్తో ఇప్పటికీ 32 లక్షల మంది పూర్తయింది. ఈ నెలాఖరికి మ్యాక్సిమం 75-80% కంప్లీట్ అవుతుంది. ఇదే టెంపోలో 4th 5th కల్లా, జనవరి 4th 5th కల్లా నాకు తెలిసి టోటల్ 80 లక్షల మంది డేటా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఇళ్లు కావాలని అడిగారో వాళ్ళందరి డేటా ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు చేరటం జరుగుద్ది.